అన్ని నోటీసులు ఇచ్చాక కూడా నువ్వు వాళ్ళకి రిప్లై ఇవ్వకపోతే 100% ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ని డిమాలిష్ చేసే రైట్ ఆ మున్సిపాలిటీకి ఉంటుంది. సో ఆ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి డిమాలిష్ చేస్తే నీకు సిగ్గు శరం లేకపోతే సారీ చెప్పి పక్కకు తప్పుకో. అంతేగాని వచ్చి చంద్రబాబు నాయుడు చేయిస్తున్నారు, ఇది రివెంజ్, లేకపోతే కక్ష సాధింపు చేయడానికి పిచ్చి కోతలు పోయి మాకు. నువ్వేంటో చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో ఈ రాష్ట్రానికి తెలిసి, ఈ రాష్ట్ర ప్రజలకి. మొన్న 11 సీట్లతో బయటపడ్డావు. ఇప్పుడు ఇదే కన్స్ట్రక్షన్స్ ఇలా ఎన్నెన్ని దోచుకున్నావు, రేపు అన్నీ ఒక్కొక్కటి బయటకు వచ్చింది, ప్రతి ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది. ఆ రోజు జనాలు నీకు ఓటేసిన ఆ 39% ఉన్నారు కదా, వాళ్ళు కూడా నెత్తి నోరు కొట్టుకుంటారు. ఛీ, ఇలాంటి వాడిగా మేము ఓటేసాము, ఇలాంటి సైకోగా మేము ఓటేసాము, ప్రజలందరూ చెప్తున్నా, అపోజిషన్ చెప్తున్నా, మేము ఇంత గుడ్డిగా ఇలాంటి వాడిని ఎలా నమ్మాము, మా స్థలాల్ని మా డబ్బుల్ని ఇలా దోచుకున్నాడు అని చెప్పి రేపు పొద్దున్న తెలుసుకుంటారు. సో ఇప్పటికైనా జ్ఞానం ఉంటే ఒక ఎమ్మెల్యేగా, ఎందుకంటే నీకు ఎలాగో అధికార హోదా కూడా లేదు కాబట్టి ఒక ఎమ్మెల్యేగా మీ పులివెందుల్లో ఏదన్నా ఉంటే వెళ్ళి చేసుకో, అది డెవలప్మెంట్ చేసుకో. కనీసం అక్కడున్న జనాలైనా పోనీలే మా ఎమ్మెల్యే మా కోసం ఎంతో కొంత పనిచేశాడు అనుకుంటారు.